ఈరోజు మన వీడియో పోలాల అమావాస్య పూజా విధానం, అలాగే కందమొక్క పూజ వ్రత కథని చాలా ఈజీగా అయితే చెప్పుకుందామండి. ప్రతి ఒక్కరికైతే నేను అర్థమయ్యేటట్టుగా చెప్పాను. మీరు ఈ విధంగా అయితే పూజ చేసుకోండి, సులభంగా అయిపోతుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యని పోలాల అమావాస్య అంటారు. ఈ పోలాల అమావాస్యకి చాలా ప్రత్యేకత ఉంది కదా. అదేనండి, సంతానం కోసం అలాగే సంతాన సంరక్షణ కోసం అని చెప్పేసి ఎక్కువగా పెళ్లి కాని వారు అన్నది ఈ పూజ అన్నది చేసుకుంటారు. అయితే పూజా విధానం అయితే ముందు తెలుసుకుందాం. పూజ చేసే చోట శుభ్రంగా అలిగి వరిపిండితో ముగ్గు వేయాలి. ఆ తర్వాత కంద మొక్కను తెచ్చుకొని అక్కడ ఉంచాలి. అయితే కొందరు కంద మొక్క అనేది 2 తెచ్చుకుంటారండి, ఎందుకంటే తల్లి పిల్లలుగా భావించి అయితే వేసుకుంటారు. రెండన్నా తెచ్చుకోండి. దానికి పసుపు కొమ్ము కట్టి 4 తోరాలని పెట్టుకోవాలి. చాలామందికి 4 తోరాలు ఆనవాయితీగా ఉంటుంది, అలాగే కొందరికి 2 తోరాలు మాత్రమే ఆనవాయితీగా ఉంటుంది అనమాట. అయితే ఈ యొక్క కంద మొక్క అన్నది అక్కడ పెట్టుకొని ముందుగా వినాయకుడిని పూజ చేయాలి. గమనికండి, ప్రతి ఒక్కరు ఒక విషయం చెప్తున్నా, కంద మొక్క అనేది దొరకని పక్షంలో కంద పిలక ఉంటుంది కదండి, అప్పుడు కూడా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగా చేసుకోవచ్చు, లేదంటే ఈ యొక్క కంద పిలకన్నా సరే పెట్టి చేసుకోవచ్చు అనమాట. తర్వాత మంగళగౌరీదేవిని కానీ సంతాన లక్ష్మీదేవిని కానీ కంద మొక్కని ఆవాహన చేసి షోడోపచార పూజ అయితే చేసుకోవాలి. 3 9 పూర్ణం బూర్లు, అలాగే 9 గారెలు, 9 రకాలైన కూరగాయలతో చేసిన ముక్కల పులుసు ఉంటుంది కదండి, అది అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకొని కథని అక్షింతలు అన్నవి శిరస్సుపై ధరించాలి. అనంతరం బాగా మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదును పూజించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూర్లు ఉంటాయి కదా, అవి ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా అయితే సమర్పించండి. 6 తాంబూలంలో కొత్త చీర, రవికల గుడ్డ పెట్టి ఆమెకి సమర్పించి దీవెనైతే తీసుకోండి మీరు. 7 తర్వాత కందమొక్కకు ఒక తోరాన్ని కట్టి మరొకటి తన మెడలో వేసుకొని మిగిలిన తోరాన్ని అయితే ఆఖరి సంతానం ఒక మెడలో కానీ, లేదంటే సంతానం ఇంకా లేని వారైతే మాత్రం పిల్ల కందమొక్క ఉంటుంది కదండి, అదే తల్లి పిల్లగా పెట్టుకుంటాం కదా, అందులో పిల్లది ఉంటుంది కదా, దానికైతే కట్టండి. ఇది యొక్క పూజా విధానం 7 విధాలుగా చెప్పాను నేను. అయితే ఏ ఏ నైవేద్యం సమర్పించాలన్నది కూడా చెప్తాను ఇప్పుడు. ఆడపిల్లలు కావాలనుకునే వాళ్ళైతే గారెలు సమర్పించండి. అలాగే మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళైతే బూరెలు అమ్మవారికి సమర్పించండి. పూర్ణం బూరే పూర్ణ గర్భానికి చిహ్నం కాబట్టి అందులో పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం అన్నమాట. ఇది స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైంది కనుక పూర్ణం బూరెలు వాయనంకి ఇవ్వాలనే నియమాన్ని అయితే చెప్తున్నారు.
అలాగే 4 గోదావరి జిల్లాలో కొందరు పనసాకులతో అయితే బుట్టలు కట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికిస్తారండి. ఇది కూడా అమ్మవారికి పెడతారు. వీటిని అయితే పొట్టిక్క బుట్టలని కూడా అంటుంటారండి. అయితే ఈ యొక్క పోలాల అమావాస్య వ్రత కథ గురించి నేను ఇంకో వీడియో అయితే చేశాను. అది కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఆ వీడియో అయితే చూడండి. అయితే మీకైతే పూజా విధానం అలాగే ఈ యొక్క ప్రసాదం అయితే తెలుసుకున్నారు కదా, కథ అయితే అందులో ఉన్నది చూడండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.